బాలకృష్ణకు సందర్భ శుద్ధి తక్కువ. ఈ విషయాన్ని టీడీపీ అనుకూల మీడియా అధినేత ఒకరు తేల్చేశారు. కొత్తగా పలుకుతున్నామని అందరూ మర్చిపోతున్న విషయాన్నే మళ్లీ ఆ మీడియా అధినేత కదిలించారు. స్టైల్గా రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని, జుట్టు మీద గగుల్స్ పెట్టుకుని జగన్ మీద విమర్శలు చేయటం సభా మర్యాద కాదని అతను చెప్పుకొచ్చాడు. బాలకృష్ణ వ్యవహార శైలి వల్ల చంద్రబాబుకు సరికొత్త తలనొప్పులొస్తున్నాయంటూ వాపోయారు. పనిలో పనిగా బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు ఘటనని బయటపెట్టారు. నాటి నగర కమిషనర్ నాటి ముఖ్యమంత్రి వైఎస్ ఎదుట ఒక నివేదిక ఉంచారట. ఆ నివేదికను చూసిన వైఎస్ నవ్వి ఊరుకుని చర్యలు ఏమీ వద్దులేవయ్యా అంటూ సూచించారని తాజాగా మీడియా అధినేత రాసుకొచ్చారు. ఇక బాలకృష్ణ మాటల వల్లే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లాల్సొచ్చిందని, పేరుకు పరామర్శ అయినప్పటికీ అసలు కారణం బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల ఫలితమేనని నర్మగర్భంగా వ్యాఖ్యానించారు. బాలకృష్ణ చిరంజీవిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారని, ఆయనను చల్లబరచడానికే చంద్రబాబు ప్రయత్నించారని స్పష్టం చేశారు. బాలకృష్ణ మాట్లాడిన మాటలను రికార్డుల నుంచి ఇప్పటికే సభాపతి తొలగించారు. కానీ ఆ వ్యవహారం వెనుక ఏం జరిగిందనే విషయాన్ని మాత్రం తాజాగా బయటపెట్టారు. వాస్తవానికి టీడీపీ అనుకూల మీడియానే అయినా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన అవకాశాన్ని ఆ మీడియా ఏమాత్రం వదులుకోవడం లేదు. కూటమి ఎమ్మెల్యేలు ఏమైనా తప్పులు చేస్తే ప్రచురిస్తున్నారు. అవసరమైతే చంద్రబాబును విమర్శించడానికి కూడా వెనకాడడం లేదు. ఆ మీడియా అధినేతలో ఈ మార్పును చూసిన కూటమి నేతలు ఆశ్చర్యపోతున్నారు. తాజాగా అదే వ్యవహార శైలిని ప్రదర్శించారు. దీంతో కూటమి నేతలకు మరోసారి షాక్ తగిలినట్టే అయ్యింది. ఇక ఏపీలో కులాల కుంపట్ల గురించి కొత్తగా చెప్పటం ఆశ్చర్యం కలిగించేదే. ముఖ్యమంత్రి కుర్చీ కోసం మూడు కులాల మధ్య మొదలైన ఆధిపత్య పోరు ఇప్పుడు మూడు కుటుంబాల మధ్య కేంద్రీకృతమైందని రాసుకొచ్చారు. మూడు సామాజిక వర్గాలలో రాజకీయంగా 3-4 దశాబ్దాల అనుభవం కలిగిన కాపు నాయకులు చిరంజీవి కుటుంబ రంగ ప్రవేశంతో వారంతా వెనకబడిపోయారని, కాపులు తమ నాయకుడిగా పవన్ కళ్యాణ్ను మాత్రమే చూసుకోవడంతో మిగతా వారు ద్వితీయ స్థాయి నాయకులుగా ఉండిపోవడానికి సిద్ధపడ్డారు. అధికారం కోసం మూడు కుటుంబాల మధ్య మొదలైన పోరు కులాల కుంపట్లను రాజేస్తోందని చెప్పుకొచ్చారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నంత మాత్రాన కమ్మవారికి ఒరిగేదేమిటి? జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రెడ్లందరూ లాభపడరు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే కాపులలో పేదరికం అమాంతం పోదు కదా అని ఎవరికీ తెలియని విషయం చెప్పినట్టు చెప్పారు. అయితే కొత్తగా చెప్పడానికి ఏమీ లేదా, లేక టీడీపీ మీద ఉన్న ఆగ్రహం ఇంకా తగ్గలేదేమో కానీ ఆ కొత్త మాటలు ఇప్పుడు వైసీపీకి కొత్త అస్త్రాన్ని ఇచ్చినట్లయిందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు.